జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం.
జగన్మోహన్ రెడ్డి ఆదేశ ప్రకారం 17 మెడికల్ కాలేజీలో ఆనాడు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో శాంక్షన్ చేసిన 17 మెడికల్ కాలేజీల్లో 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేసి రన్నింగ్లో 2 కాలేజీలు కూడా పూర్తి చేయడం జరిగింది. ఆ మిగిలిన 10 కాలేజీలను తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పీపీ సిస్టమ్ కింద ప్రైవేట్ పరం చేయాలనే ఉద్దేశంతోనే వీళ్ళు తెలుగుదేశం తీసుకునే నిర్ణయానికి వ్యతిరేకంగా మెడికల్ కాలేజీలో అన్ని కూడా ఈ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ప్రజలందరినీ కూడా సమాయత్తం చేసి వాళ్ళు కూడా ప్రజలలో కూడా ఒక స్పందన వచ్చే విధంగా ఈ మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం చేయడానికి వీల్లేదు, ఖచ్చితంగా ప్రభుత్వమే నడపాలి. జగన్మోహన్ రెడ్డి గారు మంచి ఉద్దేశంతోనే మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేశారు కాబట్టి మీరు పబ్లిక్ పార్ట్నర్షిప్ కింద ఇస్తామంటే మాత్రం ప్రజలంతా మేము ఒప్పుకోవడం లేదు, ఖచ్చితంగా గవర్నమెంట్తోనే కాలేజీ రన్ చేయాలనే ఉద్దేశంతోనే ప్రజల దగ్గర దగ్గర ఈ పాణ్యం నియోజకవర్గంలో 60,000 మంది సంతకాలతో పైనే ఈరోజు ఈ కార్యక్రమం పూర్తి చేయడం జరిగింది. ఈరోజు 10వ తేదీ మొత్తం ఈ పాణ్యం నియోజకవర్గం నుంచి మొత్తం నంద్యాల జిల్లాకు ఇక్కడ ఉండే ఏవైతే బాక్సులు ఉన్నాయో అవన్నీ కూడా పంపించి అక్కడ నంద్యాల పార్టీ ఆఫీసులో ఆడ భద్రపరచడం జరుగుతుంది. ఆ నుంచి 15వ తేదీ సోమవారం రోజు మళ్ళా మనకు విజయవాడకు పంపేయడానికి అంటే గవర్నర్ దగ్గరికి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆధ్వర్యంలో మొత్తం ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి పోయిన వెహికల్స్ అన్నీ కూడా గవర్నర్ బంగ్లా దగ్గర మొత్తం అన్నీ కూడా ప్రైవేట్ చేపించడం, ఇవన్నీ కూడా అక్కడ తీసుకుపోయిన తర్వాత గవర్నర్ గారు ఏం ఆదేశం ఇస్తే దాని ప్రకారం ఏం చేయాలనేది దాన్ని చేయడం జరుగుతుంది. మా నాయకుడు ఆదేశ ప్రకారం ఇవన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. ఇందుకు మొత్తం ఇవన్నీ పూర్తి చేయడానికి సహకరించిన మా నాయకులకైతేనేమి, మా కార్పొరేటర్లకైతేనేమి, మా ఎంపీటీసీలకైతేనేమి, జెడ్పీటీసీలకైనా, ఇంకా మన ఇతర మా పార్టీలోనే వివిధ పదవులు ఉండే నాయకులు అయితేనేమి, దాంతోపాటు మా నాయకులు కార్యకర్తలు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని పూర్తి దిగ్విజయం చేసినందుకు వాళ్ళకందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ, మొత్తం కూడా నిన్న కూడా మనకు యువత మేలుకో కార్యక్రమాల్లో కూడా పెద్ద ఎత్తున మంచి స్పందన ఈ పాణ్యం నియోజకవర్గంలో రావడం, అదేవిధంగా యువతలో ఏ విధంగా ఈ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకు ఫీజు రియంబర్స్మెంట్ కానీ, లేకుండా విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, లేకుండా వాళ్ళకు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి ఆ నిరుద్యోగ భృతి ఇవ్వకుండా చేసిన దానికి ఇవన్నీ కూడా యువతను అంతా చైతన్యవంతం చేయడానికి, తెలుగుదేశం ప్రభుత్వంలో ఎంత నష్టపోయినారు, ఏం కథ అనేది కూడా యువతకు తెలియజెప్పాలనే ఉద్దేశంతోనే నిన్న యువత మేల్కో అనే కార్యక్రమాన్ని కూడా నరసింహారెడ్డి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. అందుకు సహకరించిన మా నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. కానీ యువత మాత్రం ఒకటి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు తెలుగుదేశం గవర్నమెంట్ ఎలక్షన్ల ముందర మాత్రం మేము 25 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తాము, మీరు జగన్మోహన్ రెడ్డి ఏం ఉద్యోగాలు ఇవ్వలేదని చెప్పారు. కానీ అందరూ కూడా ప్రజలు కూడా తెలుసుకోవాల్సింది ఒకటి, జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి వాళ్ళకందరికీ కూడా యువతకు ఉద్యోగం ఇవ్వడం జరిగింది. సచివాలయం వ్యవస్థ పెట్టి పర్మనెంట్ జాబులు దగ్గర దగ్గర 2 లక్షల మందికి కూడా మనం దగ్గర దగ్గర మొత్తం ప్రభుత్వంలో అన్ని దానిలలో కూడా మనం 2 లక్షల పైగా పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి. కానీ ఈరోజు తెలుగుదేశం వచ్చిన తర్వాత అవుట్ సోర్సింగ్లో పనిచేసే వాళ్ళను ఇంకా కొన్ని నియోజకవర్గాల్లో అయితే ఉండే ప్రైవేటు కంపెనీల్లో కూడా మీరు వైఎస్ఆర్సీపీ వాళ్ళు మీరు అంతా పనిచేయడానికి వీల్లేదని చెప్పి దౌర్జన్యంగా వాళ్ళందరినీ మీరు ఉద్యోగాలు చేయకూడదని చెప్పి వాళ్ళ మీద బలవంతం చేసి మొత్తం ఇవన్నీ కూడా తీసేసిన పరిస్థితి. మనం ఒకసారి ఆ సోలార్ పవర్లో చూసుకుంటే గవర్నమెంట్లో పనిచేస్తేనే ఇప్పుడు గవర్నమెంట్ సబ్స్టేషన్లలో 220 kV సబ్స్టేషన్లో పనిచేసే వాళ్ళందరినీ కూడా తీసేయడం జరిగింది. అంటే ఇది ఒకటి, అంటే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళను, అంటే అంతకుముందు ఉద్యోగం చేసేటోళ్ళ పరిస్థితి ఏందనేది కూడా ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇంకెక్కడైనా ఈ ఫ్యాక్టరీలు ఇవన్నీ వస్తుంటే కూడా మా వాళ్ళకి తప్ప ఎవరికి ఇవ్వడానికి వీల్లేదు, మొత్తం కాంట్రాక్టులతో సహా ఉద్యోగాలు కూడా మాకే ఇవ్వాలనే పరిస్థితిలో ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో మనం చూడడం జరుగుతుంది. ఇవన్నీ ఒక్కసారి ప్రజలందరూ కూడా గమనించమని నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మామూలుగా ఏ ముఖ్యమంత్రి అయినా కూడా మీకు మంచి వ్యవసాయానికి లేకుంటే మీకు అన్ని మంచి ఫెసిలిటీస్ ఇస్తామని చెప్పే ముఖ్యమంత్రులు చూసాం. కానీ నాణ్యమైన మందు ఇచ్చి బాగా తాగండి, అవసరం అనుకుంటే మీ భార్య పిల్లల్ని కూడా కొట్టండి అని చెప్పే ముఖ్యమంత్రి మనం ఈ చంద్రబాబు నాయుడు గారిని ఒక్కనే మనం చూడడం జరుగుతుంది. అంటే ఒక్కసారి ఆలోచించండి, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఎక్కువ మందు తాగితే ప్రజలు చెడిపోతారనే ఉద్దేశంతోనే కొన్ని నిర్ణయాలు తీసుకుంటే దాన్ని ఏదో భూతద్దంలో చూపించి మొత్తం ఈ కల్తీ మందు అమ్ముతున్నారండి. కానీ ఈరోజు ఎవరి గవర్నమెంట్లో మొత్తం మీ ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఆయనే మొత్తం కల్తీ మందు, నకిలీ మందు తయారు చేసి దొరకడం జరిగింది. మీరు అటువంటిది ఏదో వాళ్ళ మీద వీళ్ళ మీద చెప్పే పరిస్థితులు అంటే ఒక్కసారి తెలుగుదేశం నాయకులు వాళ్ళు చేసే పనులు ఎవరు చూడలేదనుకుంటున్నట్టుంది. ఏదో పెళ్ళి కళ్ళు మూసుకొని పాలు అవుతుంటే నన్ను ఎవరు చూడడం లేదనుకుంటే మాత్రం పక్కన ఉండేటోళ్ళు అందరూ కూడా చూసే పరిస్థితి. అది ఒకసారి తెలుగుదేశం వాళ్ళు ఏ విధంగా ఉన్నారనేది కూడా వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఊర్లో 3 బెల్ట్ షాపులు, ప్రతి ఒక్క ఊర్లో కూడా బెల్ట్ షాపులు పెట్టి ఈరోజు మద్యాన్ని ఏళ్ళై పారించే పరిస్థితి మనం ఈరోజు చూడడం జరుగుతుంది. వీళ్ళు కూడా ఇంకొకరిని మాట్లాడే పరిస్థితి అంటే ఏందనేది కూడా ఆలోచించాలి. ఆ నాయకులు చాలా నీతివంతులు, స్వచ్ఛమైన వాళ్ళు. మేము ఏం లేదనుకుంటే ఒకరిని విమర్శించాలి, కానీ పొద్దున్న లేసాల నుంచి మీరు అన్నిటికంటే అవి కావాలి ఇవి కావాలనుకునే నాయకులు మీరు ఈ విధంగా మాట్లాడడం అనేది చాలా తప్పు. అట్లా మాట్లాడడం కూడా మంచిది కాదు. మనం మాట్లాడే నాయకులు కొంతమంది మాట్లాడడం జరుగుతుంది. మాట్లాడిన నాయకులందరూ కూడా రాంభూపాల్ రెడ్డితో ఏం పని చేయించుకున్నాం, రాంభూపాల్ రెడ్డితో ఏం లభ్యత పొందినాం అనేది తెలుసుకొని మాట్లాడండి తప్ప ఏదో ఇప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చిందని మాట్లాడే పరిస్థితి ఉంటే మాత్రం ఎవరికి అధికారం ఎవరికి శాశ్వతం కానే కాదు. మళ్ళీ అధికారంలోకి వచ్చినప్పుడు మీరు ఏ విధంగా అందరినీ ఇబ్బంది పెడుతున్నారో మీకు కూడా ఒక్కసారి మళ్ళా ఆ రిపీట్ కాకుండా చూసుకునే బాధ్యత మీది. మీకు ప్రజలు మీకు అధికారం ఇవ్వడం జరిగింది, మీకు పదవులు ఇవ్వడం జరిగింది. మీరు ప్రజల కోసం మంచి కోసం ఉపయోగపడేటట్టు చేయండి తప్ప మేము తెలుగుదేశం వాళ్ళకే చేస్తాం ఎవరికి చేయమని చెప్పే పరిస్థితులు ఉంటే మాత్రం చాలానే. అంటే వీళ్ళని తెలుగుదేశం నాయకులు ఏం మాట్లాడాల్సిన పని లేదులే. సాక్షాత్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే చెప్పడం జరుగుతుంది, వైఎస్ఆర్సీపీలో పనిచేసే వాళ్ళకు పాలు పోసి మనం పెంచినట్టయితే అంటే ఈయన ముఖ్యమంత్రి కేవలం ఒక తెలుగుదేశానికైనా లేకుంటే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనేది కూడా చంద్రబాబు గారు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు ఏ విధంగా మీరు ఏ ప్రమాణ స్వీకారం చేశాడు, నేను బంధుప్రీతి కానీ మొత్తం చట్ట ప్రకారము మొత్తం అన్నీ కూడా నేను కక్ష చెల్లింపు కానీ నేను అన్ని విధాలా అందరికి కూడా మంచిగా చేయడానికి ప్రమాణం చేస్తానని చెప్పిన. అట్లా ప్రమాణం చేసిన వాళ్ళే ఇట్లా మాట్లాడుతుంటే ఏం చేస్తాం? ఖచ్చితంగా ఇప్పటికైనా తెలుగుదేశం నాయకులు తెలుసుకొని ప్రజలకు మంచి చేయడానికి చూడమని వాళ్ళ విజ్ఞప్తి చేస్తున్న. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మనం ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు మనం చేసినందుకు సంతకాలు సేకరణ చేసిన మా కార్యకర్తలకు నాయకులకు అందరికీ కూడా మరొకసారి నా ఉదయపూర్వక కృతజ్ఞతలు తెలుసు. అదేవిధంగా మేము వచ్చిన మన మీడియా మిత్రులకు అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా నా ఉదయపూర్వక కృతజ్ఞతలు తెలుసు.